స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఇందుగలడందు లేడని సందేహము వలదు, ఎందెందు వెతికి చూచినా అందందే గలడు అని అన్న మాటకు తగ్గట్టుగా ఉన్న ఈ పాట ఆ కన్నయ్య గురించి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ చూసినా నీవే కన్నయ్యా, సర్వాంతర్యామి బృందావన కన్నయ్యా. ఎక్కడ చూసినా నీవే కన్నయ్యా, సర్వాంతర్యామి బృందావన కన్నయ్యా. చిగురించే కొమ్మలలోన నీవే కన్నయ్యా, వికసించే పువ్వులలోన నీవే కన్నయ్యా. చిగురించే కొమ్మలలోన నీవే కన్నయ్యా, వికసించే పువ్వులలోన నీవే కన్నయ్యా. ఎక్కడ చూసినా నీవే కన్నయ్యా, సర్వాంతర్యామి బృందావన కన్నయ్యా. గలగల పారే నీళ్ళలలోన నీవే కన్నయ్యా, రివ్వున ఎగిరే పక్షులలోన నీవే కన్నయ్యా. గలగల పారే నీళ్ళల్లోన నీవే కన్నయ్యా, రివ్వున ఎగిరే పక్షులలోన నీవే కన్నయ్యా. ఎక్కడ చూసినా నీవే కన్నయ్యా, సర్వాంతర్యామి బృందావన కన్నయ్యా. అభిషేకాల పాలలలోన నీవే కన్నయ్యా, పాలను ఇచ్చే గోవులలోన నీవే కన్నయ్యా. అభిషేకాల పాలల్లోన నీవే కన్నయ్యా, పాలను ఇచ్చే గోవులలోన నీవే కన్నయ్యా. ఎక్కడ చూసినా నీవే కన్నయ్యా, సర్వాంతర్యామి బృందావన కన్నయ్యా. భజనలు చేసే భక్తులలోన నీవే కన్నయ్యా, పాటలు పాడే గొంతులలోన నీవే కన్నయ్యా. భజనలు చేసే భక్తులలోన నీవే కన్నయ్యా, పాటలు పాడే గొంతులలోన నీవే కన్నయ్యా. ఎక్కడ చూసినా నీవే కన్నయ్యా, సర్వాంతర్యామి బృందావన కన్నయ్యా. ఎక్కడ చూసినా నీవే కన్నయ్యా, సర్వాంతర్యామి బృందావన కన్నయ్యా, సర్వాంతర్యామి బృందావన కన్నయ్యా. జై శ్రీకృష్ణ.